మహబూబాబాద్ జిల్లా దంతాపల్లి మండలం పెద్దముప్పారం గ్రామంలో కార్యకర్తల సమావేశంలో కార్యకర్తల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. డబుల్ బెడ్రూమ్, రోడ్ల మరమ్మతులు సమస్యలను త్వరలోనే పరిష్కారం చేస్తామని అన్నారు. అలాగే ఇటు ఎమ్మెల్యేగా ప్రజలకు సేవ చేస్తూ కార్యకర్తలకు ప్రజలకు హెల్త్ సమస్యలను తానే సొంతంగా ఆపరేషన్ చేసి ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. కళ్యాణ్ రామ్ వయసు పదిహేను సంవత్సరాలు, ఆరు నెలలుగా కడుపు నొప్పితో ఇబ్బంది పడుతున్న కళ్యాణ్ రామ్కి ఆపరేషన్ చేసిన ఎమ్మెల్యే డాక్టర్ రామచంద్ర నాయక్. దంతాలపల్లి బాలాజీ గార్డెన్లో కళ్యాణ లక్ష్మి చెక్లను పంపిణీ చేసిన డాక్టర్ రామచంద్ర నాయక్. ఈ కార్యక్రమంలో Z P vice chairman Nukala Venkateswara Reddy, M P P Oladri Uma Mallareddy, M P T C Yakanna, M P D O, M R O, కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు పాల్గొన్నారు.
టెండర్ కాల్ఫర్ అయి ఉంటే కాంట్రాక్టర్ల దగ్గర గతంలో చేసిన పనులకు బిల్లులు చెల్లించక వాళ్ళు చేయలేని పరిస్థితిలో ఉన్నారు. అప్పు తెచ్చి యాడ నుంచి చేయం సార్ అంటున్నారు. వాళ్ళని తొందర పెట్టట్లేదు, వాళ్ళని ఇబ్బంది పెట్టట్లేదు. కాబట్టి ఒక్కొక్కటిగా అన్ని పరిష్కారం అవుతాయి తప్పకుండా. కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ప్రజల్లో చెప్పాల్సింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చుకుంటూనే ఎలాంటి అప్పు చేయకుండా, ఎలాంటి నిత్యావసరాల రేటు పెంచకుండా, ఇప్పటిదాకా ఏమైనా రేటు పెంచిరా? అదే కేసీఆర్ చేతిలో కనుక పడి ఉంటే ప్రభుత్వం ఈ పాటికి లిక్కర్ రేట్లు పెరుగు, రిజిస్ట్రేషన్ రేట్లు పెరుగు, హౌస్ ట్యాక్స్ పెరుగు, కరెంట్ ట్యాక్స్ పెరుగు, అన్నీ పెరిగేటి. మళ్ళీ ఈ పాటికి రెండు ఆస్తులు కోకాపేట ఆస్తులు అమ్మేటోడు. మనం ఇంతవరకు ఏ ఆస్తి అమ్మలేదు, ఏ ట్యాక్స్ వేయలేదు, ఏ రేటు పెంచలేదు. ఇంకా మనం ఇస్తాన్న హామీలు ఒక్కొక్కటిగా అమలు చేసే పనిలోనే ఉన్నాం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రజల మీద, రేపు ప్రజల మీద భారం వేయకుండానే ఈ పనులను ఎట్లా చేయాలనే కార్యక్రమంలోనే ఉంది.